ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఏపీ పవర్ న్యూస్ కు స్వాగతం.
Welcome to A P Power News. Vijayawada Sri Chaitanya అనకాపల్లి విద్యార్థి అనుమానాస్పద మృతి, హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరిస్తున్నారంటూ తల్లిదండ్రుల ఆరోపణ. అనకాపల్లి శ్రీ చైతన్య కాలేజ్ వద్ద భారీ ఆందోళన, న్యాయం చేయాలని డిమాండ్.
విజయవాడ శ్రీ చైతన్యలో అనకాపల్లి విద్యార్థి అనుమానాస్పద మృతి, హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరిస్తున్నారంటూ తల్లిదండ్రుల ఆరోపణ. అనకాపల్లి శ్రీ చైతన్య కాలేజీ వద్ద భారీ ఆందోళన, న్యాయం చేయాలని డిమాండ్. అనకాపల్లి జిల్లాకు చెందిన ఇంటర్ విద్యార్థి విజయవాడలో అనుమానాస్పద స్థితిలో మృతి చెందడం కలకలం రేపింది. తన కొడుకును తోటి విద్యార్థులే కొట్టి చంపేశారని కాలేజీ యాజమాన్యం దాన్ని ఆత్మహత్యగా నమ్మించే ప్రయత్నం చేస్తుందని విద్యార్థి తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. దీనిపై అనకాపల్లిలోని కాలేజీ బ్రాంచ్ వద్ద ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. విజయవాడ పెనమలూరులోని శ్రీ చైతన్య కాలేజీలో చదువుతున్న పవన్ కుమార్ అనే విద్యార్థి హాస్టల్లో అనుమానాస్పదంగా మృతి చెందాడు. మృతుడు అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం బంగారుమెట్ట గ్రామానికి చెందినవాడిగా గుర్తించారు. అయితే పవన్ కుమార్ ఆత్మహత్య చేసుకున్నాడని కాలేజీ యాజమాన్యం చెప్తుండగా కుటుంబ సభ్యులు మాత్రం ఇది ముమ్మాటికి హత్యేనని ఆరోపిస్తున్నారు. రెండు మూడు రోజుల క్రితం పవన్ కుమార్పై కొంతమంది విద్యార్థులు దాడి చేస్తున్న వీడియో ఒకటి బయటికి రావడంతో ఈ అనుమానాలకు బలం చేకూరుతోంది. హాస్టల్లో గొడవపడి కొట్టి చంపేసి ఇప్పుడు ఆత్మహత్యగా కట్టుకథలు చెప్తున్నారని తల్లిదండ్రులు కన్నీరు మున్నీరవుతున్నారు. తమకు న్యాయం చేయాలంటూ మృతుడి బంధువులు, విద్యార్థి సంఘాల నాయకులు అనకాపల్లిలోని శ్రీ చైతన్య కాలేజీ వద్ద ఆందోళనకు దిగారు. బాధ్యులైన కాలేజీ యాజమాన్యంపై దాడి చేసిన విద్యార్థులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అలాగే బాధిత కుటుంబానికి కోటి రూపాయల నష్టపరిహారం, కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని డిమాండ్ చేశారు. పోలీసులు కాలేజీ సిబ్బందికి ఆందోళనకారులకు మధ్య వాగ్వివాదం జరుగుతుండటంతో అక్కడ కాసేపు ఉద్రిక్తత చోటు చేసుకుంది. విషయం తెలుసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. పవన్ కుమార్ది ఆత్మహత్య లేక హత్య అనే కోణంలో విచారణ జరపాల్సి ఉంది.
ఉండాలని చెప్పేసి అని ఆ పిల్లోని అక్కడ పంపిస్తే ఆయన్ని వీడియోలు చూసుంటాం, దారుణంగా కొట్టించి చంపేసి ఉరి తీసేసి ఉరి ఉరి వేసుకున్నాడు అని చెప్పేసి అని ముందు తర్వాత చెప్పారు. ముందు ఫిట్స్ వచ్చింది మీ అబ్బాయికి రండి అని చెప్పేసి అని పేరెంట్స్ కబురు చెప్పారు. ఎంత దుర్మార్గం అంటే సోదరులారా, అందరి పిల్లలు కూడా, ఈవెన్ మన పోలీస్ సోదరుల పిల్లలు కూడా ఇలాంటి కాలేజీలు చదువుతున్నారు.
అందువల్ల ఈ దుర్మార్గమైనటువంటి పరిస్థితి, ఈ దారుణమైన పరిస్థితి ఏ తల్లిదండ్రులకి రాకూడదు. అందుకని అందరూ సహకరించండి. ఈ ఉద్దేశపూర్వకంగానో లేకపోతే కాలేజీ మీద పడకనో ఇంకోటో చేసే కార్యక్రమాలు కాదండి. ఇప్పటికే ఇలాంటి సంఘటనలు చాలా జరిగినాయి ఈ కాలేజీల్లో, ఇప్పుడు ఇంకా జరుగుతున్నాయి. కాబట్టి ఇలాంటి తల్లిదండ్రులకు వచ్చే పరిస్థితి ఏ తల్లిదండ్రులకి రాకూడదు. కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఇలాంటి కాలేజీలు తలక లైసెన్స్ రద్దు చేయాలి. వాళ్ళ మీద ఎలాంటి చర్యలు లేవు. ఎందుకంటే ఒక్క మీడియాలో కూడా కవర్ అవ్వలేదండి, ఒక్క పేపర్లో కవర్ అవ్వలేదండి. నేను విజయవాడ సెంటర్కి వెళ్ళి వాళ్ళ ఆవేదన అంతా వ్యక్తం చేసి వాళ్ళు ఏడుచుకొని మొత్తుకుంటే కనీసం మానవత్వం లేదండి. మానవత్వం ఉండక్కర్లేదు.
బియ్యపు రాజు, అఖిల భారత యువజన సమైక్య. ఈరోజు మన అనకాపల్లి జిల్లా బుచ్చిపేట మండలం బంగారమెట్టం గ్రామానికి చెందినటువంటి మొల్లి పవన్ కుమార్ గారు విజయవాడలో శ్రీ చైతన్య కాలేజీలో చదువుతూ ఉన్నాడు. ఆ చై ఆ పవన్ కుమార్పై ఆ కాలేజీకి చెందినటువంటి విద్యార్థులు అత్యంత దారుణంగా దాడి చేసి చంపేయడం జరిగింది. దానికి కాలేజీ యాజమాన్యాన్ని అడగ్గా కాలేజీ యాజమాన్యం అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ పిచ్చయ్య గారు ఆ పవన్ కుమార్కి పిట్స్ వచ్చింది, మేము హాస్పిటల్కి తీసుకెళ్ళాం, మీరు రావాలి అని చెప్పి పేరెంట్స్కి చెప్పడం జరిగింది. మళ్ళీ రెండోసారి వెంటనే పది నిమిషాలు గడవకముందే ఫోన్ చేసి పవన్ కుమార్ చనిపోయాడని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఏదైతే శ్రీ చైతన్య యాజమాన్యం ఉన్నదో తక్షణమే పవన్ కుమార్ కుటుంబానికి న్యాయం జరగాలి. ఆ హత్యగా ప్రకటించి ఎవరైతే హత్యకు పాల్పడ్డారో ఆ విద్యార్థుల్ని తక్షణమే అరెస్ట్ చేసి వాళ్ళ మీద శిక్ష వేయాలని చెప్పి ఏఐవైఎఫ్గా మేము డిమాండ్ చేస్తున్నాం. పవన్ కుమార్ కుటుంబానికి తక్షణ సాయం అందించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కలెక్టర్ గారు, హోంమంత్రి గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా దీనిపైన స్పందించి తక్షణమే విద్యార్థి యొక్క తల్లిదండ్రులకు న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
నా పేరు ఫణేంద్ర కుమార్, ఏఐఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి బాధ్యత నిర్వహిస్తున్నా. ఈరోజు మన స్థానికంగా ఉన్నటువంటి మన జిల్లాలోనే ఇక్కడ ఎంతో కష్టపడి మన యొక్క తల్లిదండ్రుల యొక్క తల్లిదండ్రులు కష్టపడి మా విద్యార్థి మంచి పొజిషన్కి వెళ్ళాలి, మా పిల్లాడు మంచి ఉద్యోగం చేయాలనే ఆశతో ఎంతో విజయవాడ చాలా దూర ప్రాంతంలో ఉండి ఉంచి అక్కడ చదివిస్తున్నటువంటి నేపథ్యంలో అక్కడ విజయవాడ ఏదైతే నగర బొడ్డులో ఉన్నటువంటి వేలంకి చైతన్య క్యాంపస్లో ఈరోజు విద్యార్థులు అతి పాశవికంగా విద్యార్థిపై దాడి చేసి చంపేయడం జరిగింది. అది ఎంత క్రూరంగా అంటే మరి ఈ రౌడీలు కొట్టుకునేటట్టు సినిమాలో చూసి మనం ఏ రకంగా మనం చూస్తాం, సినిమాలో రీతులు సినిమాలో జరిగే రీతిలో ఈరోజు ఆ రకంగా కొట్టడం జరిగింది. ఇది సరైనది కాదు. అదేవిధంగా అక్కడున్న క్యాంపస్ ఏదైతే క్యాంపస్ సంబంధించి యాజమాన్యం ఏదైతే ఉన్నారో వాళ్ళు కూడా ఈ జరిగిన దాన్ని అంతా కూడా తప్పుపుచ్చి ఏదో విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నాడు అనే దాంట్లో అనే దాంట్లో చేసుకుని అనే దాన్ని సృష్టించి ఈరోజు ఆ తప్పుని కచ్చిపుచ్చే తప్పుపుచ్చే ఈరోజు సందర్భంలో మనం ఉన్న పరిస్థితిలో ఉన్నాం. కాబట్టి తీవ్రంగా ఏఐఎస్ఎఫ్ గారు దీనికి మేము ఖండిస్తున్నాం. ఇప్పటికైనా ఈ యొక్క ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కూడా స్పందించి స్పందించి ఖచ్చితంగా ఇటు విద్యాశాఖ మంత్రి కావచ్చు, అదేవిధంగా మనకు స్థానికంగా ఉన్నటువంటి మన హోంమంత్రి అనిత గారు కావచ్చు, అందరూ కూడా స్పందించి ఖచ్చితంగా ఖచ్చితంగా విద్యార్థికి న్యాయం జరిగే విధంగా, అదేవిధంగా కుటుంబ విద్యార్థి కుటుంబానికి న్యాయం జరగాలి. అదేవిధంగా అక్కడ ఉన్న విద్యార్థులు ఏవైతున్నారో ఈ రకంగా ఇదే ఇదేమీ ప్రారంభం కాదు. ఇలా ఇటువంటి ఘటనలు పునరావృతం పునరావృతం అవుతూ ఉన్నాయి. చాలా ఘటనలు ఇటువంటి జరుగుతూ ఉన్నాయి. ఇటువంటి ఘటనలు ఖచ్చితంగా నిర్బంధాలు నిర్బంధాలు చేయాలి. ఇటువంటి ఖండించాలి ఖచ్చితంగా ప్రభుత్వం కూడా. ఇటువంటి పునరావృతం కాకుండా, కానీ ఆ రకంగా కాకుండా యాజమాన్యం పైన ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం సరైనది కాదు. పోలీస్ వ్యవస్థ కూడా ఖచ్చితంగా వాళ్ళపైన ఖచ్చితమైన కేసు పెట్టి వాళ్ళని జైలుకి పంపించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్గా భావిస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమానికి శ్రీకారం చుడతామని చెప్పేసి హెచ్చరిక జారీ చేస్తున్నాం.